ఆకలితో పడుకోకుండా ఆకలితో పడుకోకుండా ఉండకూడదని రెండు రూపాయలకి కిలో బియ్యం ఇచ్చినటువంటి వ్యక్తి మన అన్న నందమూరి తారక రామారావు. అలాగే పేదవారు ఎప్పుడు పూరి గుడిసెలు ఉండకూడదని చెప్పేసి ఇల్లు కట్టించినటువంటి వ్యక్తి మన అన్న నందమూరి తారక రామారావు గారు. ఇలా ఎన్నో మంచి పనులు చేశారు కాబట్టి ఈ రోజుకి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయినా కానీ మనం గుర్తు పెట్టుకొని ఆ వ్యక్తికి ఇంకా మనం వర్ధంతి చేస్తానే ఉన్నాం. అలానే మనం కూడా గతంలో ఐదేళ్ళకి పరిపాలన చేసినాం. ఐదేళ్లలో వాళ్ళు ఇరవై ఏళ్లలో చేయనటువంటి పనులు మనం ఐదేళ్లలోనే చేసి చూపించినాం. ఇప్పటికి ఆరు నెలలు అవుతుంది, ఇంకా నాలుగున్నర సంవత్సరం టైం ఉంది. ఖచ్చితంగా మేము ఏదైతే ఇక్కడ మీకు హామీ ఇచ్చినామో ప్రతి ఒక్క హామీని మీ ఇంటికి వచ్చి మంచి చివరి కనుక్కొని ఈ ఐదేళ్లు, ఆ తరువాత ఇంకొక ఐదేళ్లు కూడా ఖచ్చితంగా మనమే ఇది రాసి పెట్టుకోండి. మొత్తం పదేళ్ళు పదేళ్ళు మీకు ఖచ్చితంగా సేవ చేస్తాం. ఇచ్చిన వాటిని ప్రతి ఒక్కరిని నిలబెట్టుకుంటాం. ఈ పాలెంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎప్పటికీ ఎగరేస్తామని తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నాకు నాకు ఈ చక్కని అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నా. Thank you. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, ఎలక్షన్ బాబు గారి నాయకత్వం, ఎలక్షన్ బాబు గారి నాయకత్వం.